ఎండాకాలం నడుస్తోంది. సూర్యుడి మంటకి అడవి తల్లి అల్లాడుతుంటే విధవరాలైన తులసి పిచ్చుక నీళ్లకుండ నెత్తిన పెట్టుకుని ఎండిపోతున్న అరటి చెట్టు దగ్గరికొచ్చింది. నీళ్లని ఆ చెట్టుకు పోసింది. ఆ అరటి చెట్టు మాయా చెట్టని తులసి పిచ్చుకకి తెలీదు. బాధపడకు, నేనున్నంత వరకు నిన్నెండిపోనివ్వను. నాకు నా ఇద్దరు కూతుర్లు ఎలాగో నువ్వు అలాగే. వాళ్ళని ఎంత ప్రేమగా చూసుకుంటున్నానో నిన్ను అంతే ప్రేమగా చూసుకుంటున్నాను కదా. నీకేం కాదు. ఎంత దూరం నుండైనా నీళ్లు తీసుకొచ్చి నిన్ను బ్రతికించుకుంటాను. కష్ట సమయంలో పళ్ళిచ్చి నన్ను నా పిల్లల్ని కాపాడావు. అలాంటిది నిన్ను కాపాడుకోకుండా ఉంటానా చెప్పు అని అరటి చెట్టుతో చెప్పి ఖాళీ కుండని నెత్తిన పెట్టుకుని నీళ్ల కోసం అక్కడి నుండి బయలుదేరుతుంది. అదే అడవిలో ఎండిపోతున్న ఒక చెట్టు మీదున్న మదన్ కాకి మహా చెట్ట కాకన్నమాట. తను కోరుకున్నది తనకి దక్కాలి. లేదంటే అది ఏ వస్తువైనా ఆడపక్షైనా నాశనం చేసేదాకా నిద్రపోదు. అవతలి వాళ్ళని పడుకోనివ్వదు. దిక్కులు చూస్తూ,
నా తులసి పిచ్చుక ఇంకా రాలేదు. అసలు ఈ రోజొస్తుందా రాదా? లేదంటే నేను దారిలో ఇలా మాటు వేసి ఏడిపిస్తున్నానని మరొక దారేమైనా ఏర్పాటు చేసుకుందా? అది కాదంటే రెండో పెళ్లి చేసుకుందామని వేధిస్తుంటే నాకంటే తొందరగా వచ్చి నీళ్లు తీసుకుని వెళ్ళిందా?
అని అనుకుంటూ ఉండగా ఖాళీ కుండ నెత్తిన పెట్టుకుని వస్తున్న తులసి పిచ్చుక కనిపించింది. సంతోషపడింది మదన్ కాకి. ఊపిరి పీల్చుకుంది.
అమ్మయ్యా, తులసి పిచ్చుక నాకు కనిపించకుండా పోలేదు, వస్తోంది
అనుకుంటూ ఉండగా తులసి పిచ్చుక మదన్ కాకిని చూడకుండా అలా ముందుకు వెళ్ళిపోతుంది. మదన్ కాకి ఆలస్యం చేయకుండా తులసి పిచ్చుకని ఫాలో అయ్యింది.
హాయ్ తులసి,
మళ్ళీ వచ్చావా?
నన్ను మళ్ళీ పెళ్లి చేసుకునే వరకు వస్తూనే ఉంటాను, ఇలా వేధిస్తూనే ఉంటాను.
మళ్ళీ పెళ్ళనేది నా జీవితంలో జరగదు.
అయితే నేను వేధించటం మానను. రోజు రోజుకు డోస్ పెంచుతూ పోతాను. నా వేధింపులు తట్టుకోలేక నువ్వే నా దగ్గరికొచ్చి నన్ను మళ్ళీ పెళ్లి చేసుకో అని అంటావు.
పగటి కలలు నిజం కావు. నన్ను నువ్వు ఏమీ చెయ్యలేవు. ఇక వెళ్ళు
వెళ్తాను వెళ్తాను.
అని చెప్పి మదన్ కాకి వెళ్ళిపోతుంది. తులసి పిచ్చుక చెరువు దగ్గరికి వెళ్లి కుండ నిండా నీళ్లు తీసుకొని తన ఇంటికి బయలుదేరింది. తన ఇంటి దగ్గర వాణి రాణి అనే తన ఇద్దరు కూతురు పిచ్చుకలు ఎదురు చూస్తుంటాయి. చెల్లి, మమ్మీ రాగానే నువ్వే అడగాలి, సరేనా?
పెద్దదానివి నువ్వా నేనా అక్క? నేనే. మరి మమ్మీని అడగాల్సింది కూడా నువ్వే. మమ్మీ, నేను చెల్లి స్విమ్మింగ్కి వెళ్తున్నామని చెప్తే ఏమవుతుంది? ఏమీ కాదు. అయితే చెప్పు అని అక్క చెల్లెళ్ళు వాదన చేసుకుంటూ ఉంటాయి. ఇంతలో నీళ్లకుండతో తులసి పిచ్చుక ఇంటికొచ్చింది. తన కూతుర్ల గొడవని అర్థం చేసుకుంది. వాణి, రాణి, నేను చెప్పేది వినండి తల్లులు. ఇంత ఎండలో ఈత కొట్టటం అంత మంచిది కాదు. కావాలంటే సాయంత్రం వెళ్ళండి. ఇప్పుడేమో సాయంత్రం వెళ్ళమని అంటావు, అప్పుడు తీరా సాయంత్రం అయ్యాక చీకటి పడుతుంది, వద్దులే తల్లులు, అసలే రోజులు బాగోలేవని మళ్ళీ నువ్వే అంటావు. తమరి డబుల్ ధమాకా ప్రేమని తట్టుకోవటం మా వల్ల కాదు మమ్మీ, మేము స్విమ్మింగ్ చేయడానికి వెళ్తున్నాం అని రాణి వాణి పిచ్చుకలు ఇంట్లో నుండి ఎగిరిపోయాయి. కూతురు పిచ్చుకలని అలా చూస్తూ, నా బాధని మీకు ఎలా చెప్పాలో అర్థం కావటం లేదు తల్లులు అని అనుకుంటూ ఉండగా చిన్నపాటి టేబుల్ ఫ్యాన్ పట్టుకుని మదన్ కాకి తులసి పిచ్చుక దగ్గరికొచ్చింది. ప్రేమగా నవ్వుతూ,
హాయ్ తులసి.
తులసి పిచ్చుక తన ఇంటికి వచ్చిన మదన్ కాకిని చూసి అసహ్యంగా ముఖం పెట్టింది.
అబ్బా తులసి, నన్ను చూసి అసహ్యంగా ముఖం పెట్టుకున్నప్పటికీ నీ అందం రెట్టింపైంది గాని తగ్గలేదు తెలుసా?
మదన్, ఇది మర్యాద కాదు. నా పిల్లలు చూశారంటే బాగుండదు.
నా పిల్లలని వేరు చేసి మాట్లాడకు తులసి, మన పిల్లలు అను. నన్ను మళ్ళీ పెళ్లి చేసుకో, నిన్ను నీ పిల్లల్ని పువ్వుల్లో పెట్టి చూసుకుంటాను.
మళ్ళీ పెళ్లి నాకిష్టం లేదు.
అలా అనకు తులసి, అలా అంటే నేనేమైపోతాను చెప్పు?
ఏదైనా సెలయేట్లో పడి కొట్టుకుపో. ఈ అడవికి పట్టిన దరిద్రం వదిలిందని సంతోషపడతాం.
You naughty. సర్లే, నీకోసం మన పిల్లల కోసం ఇదిగో ఫ్యాన్ తీసుకొచ్చాను, తీసుకెళ్లి లోపల పెట్టుకో.
అవసరం లేదు అని చెప్పి తులసి పిచ్చుక ఇంట్లోకి వెళ్లి తలుపేసుకుంది. అది చూసి మదన్ కాకి ఫ్యాన్ పట్టుకుని ఆ ఇంటికి ఉన్న కిటికీ దగ్గరికొచ్చింది. కిటికీ దగ్గర నిలబడి లోపలికి చూస్తూ,
ఓయ్ తులసి, రాత్రిపూట పిల్లలు పడుకోకుండా నిన్ను గాలి కోసం ఇబ్బంది పెడుతున్నారు కదా, అందుకే నీకోసం మన పిల్లలకు ఈ ఫ్యాన్ తీసుకొచ్చాను, తీసుకో. ఫీల్ my love, నా ప్రేమని ఫీల్ అవ్వు తులసి
అని అంది. ఇంట్లో ఉన్న తులసి పిచ్చుక కోపంగా కిటికీ దగ్గరికి వచ్చి కిటికీ తలుపేసింది. అది చూసిన మదన్ కాకి ప్రేమగా నవ్వుకొని తను తీసుకొచ్చిన ఫ్యాన్ గుమ్మం దగ్గర పెట్టి వెళ్ళిపోతుంది. ఇంట్లో ఉన్న తులసికి తలనొప్పొస్తుండడంతో మంచం మీద పడుకుంది.
అలా రోజులు గడుస్తుంటాయి. తులసి పిచ్చుక రోజూ నీళ్ల కోసం వెళ్లటం, ఒక కుండ నీళ్లని అరటి చెట్టుకు పొయ్యటం, మరో కుండ నీళ్లని ఇంటికి తీసుకురావటం చేస్తూ ఉండేది. మదన్ కాకి డోస్ పెంచి కత్తి పట్టుకుని మళ్లీ పెళ్లి చేసుకోమని బెదిరించే స్థాయికి తెగించింది. ఓ రోజున కూతుర్లు స్విమ్మింగ్ చేస్తుండగా దిగులుగా ఉన్న తులసి పిచ్చుక దగ్గరికి శోభ చిలుక వచ్చింది.
ఏంటే తులసి, ఈ మధ్య ఎప్పుడు చూసినా ఏదో పోగొట్టుకున్న దానిలా ఉంటున్నావు, ఏమైంది
అని సానుభూతిగా అడగడంతో తులసి పిచ్చుక బాధగా కన్నీళ్లు పెట్టుకుంది.
నచ్చిన వాళ్ళకి మనలోని బాధ చెప్పుకుంటే మనసు తేలిక పడుతుందంట తులసి, ఏమైందో చెప్పు
అని శోభ చిలుక అడగడంతో మదన్ కాకి చేస్తున్న వేధింపుల గురించి చెప్తుంది. సరిగ్గా అప్పుడే మదన్ కాకి పెద్ద కర్ర పట్టుకుని తులసి పిచ్చుక ఇంటి దగ్గరికొస్తుంది.
నన్ను పెళ్లి చేసుకోమని అడుగుతుంటే నీకు బాగా అలుసయ్యాను కదా, ఇప్పుడు చూడు
అని చేతిలోని కర్రతో ఇంటి పైకప్పు మొత్తం నాశనం చేస్తుంది. పైకప్పు లేని తులసి పిచ్చుక ఇంటిని చూసి రాక్షసంగా నవ్వుతుంది. అప్పుడు శోభ చిలుక,
వాడితో జాగ్రత్తగా ఉండవే, అసలే వాడు రాక్షసుడు. పిల్లలతో ఇంటికెళ్ళు, ఒంటరిగా ఎప్పుడూ ఉండకు, వాడికి కనిపించకు, జాగ్రత్త తులసి
అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. విధాత రాత ఎలా ఉంటే అలా జరుగుతుంది అని తన కూతుర్లని తీసుకుని అక్కడి నుండి బయలుదేరి తన ఇంటికొస్తుంది. ఇంటి పైకప్పు మొత్తం కూలిపోయి కనిపిస్తుంది. అంతే, గుండెలు పగిలేలా తులసి పిచ్చుక ఏడుస్తుంది. అది చూసి కూతురు పిచ్చుకలు కూడా బోరున ఏడుస్తుంటాయి. ఆ విషయం తెలుసుకుని శోభ చిలుక, మంగ కొంగ, శాంతి పావురం తులసి పిచ్చుక దగ్గరికి వచ్చి కాసేపు ఓదార్చి కూతుర్లను తీసుకుని తమ ఇంటికి రమ్మని అడుగుతారు. కాని అప్పుడే అక్కడికి మదన్ కాకి నవ్వుతూ వచ్చింది. అది చూసి అన్ని పక్షులు అక్కడి నుండి వెళ్ళిపోతాయి. ఇంత ఘోరానికి దిగజారుతావని అనుకోలేదు, ఛీ అని మంటలా మండుతున్న సూర్యుడి సెగలకు తట్టుకోలేక అల్లాడుతుంటే తన పిల్లల్ని తీసుకొని అరటి చెట్టు దగ్గరికి వచ్చింది. ఆ చెట్టు కింద తలదాచుకుంది. అప్పుడు ఆ అరటి చెట్టు,
తులసి పిచ్చుక, నీకు జరిగింది నాకు తెలిసింది. బాధపడకు, నేనున్నాను కదా. నేను చెప్పినట్టు చెయ్యి. ఆ మదన్ కాకి నిన్నేం చెయ్యదు, నీ ఇంటిని కూడా నాశనం చెయ్యదు
అంటుంటే తులసి పిచ్చుక షాక్ అయింది. క్షణం తరువాత తేరుకొని, నువ్వు మాట్లాడగలవా
నేనొక మాయా చెట్టుని, నేను మాట్లాడతాను. నా ఆకులను తీసుకెళ్లి ఇల్లు కట్టుకో. ఆ ఇల్లు నీకు నీ పిల్లలకు ఎంతో ఉపయోగపడుతుంది. ఎండాకాలంలో చల్లగా ఉంటుంది, చలికాలంలో వేడిగా ఉంటుంది, వర్షాకాలంలో వెచ్చగా ఉంటుంది. వెళ్ళు, వెళ్ళి అరటి ఆకులను తీసుకెళ్లి ఇంటిని కట్టుకో
అని చెప్పగానే తులసి పిచ్చుక సంతోషంగా అరటి ఆకులు తీసుకొని తన ఇంటికొస్తుంది.
మాయ అరటి ఆకులతో ఇల్లు కట్టుకుంటుంది. ఆ ఇంట్లో తన పిల్లలతో తులసి పిచ్చుక సంతోషంగా ఉంటుంది. అరటి ఆకుల ఇంటిని చూసిన మదన్ కాకికి ఎక్కడలేని కోపం వచ్చింది.
ఓహో, తులసి పిచ్చుక అరటి ఆకుల ఇల్లు కట్టుకున్నావా? ఇప్పుడు చూడు
అని చెప్పి ఎగురుతూ వచ్చి ఇంటి మీద వాలి తన ముక్కుతో పొడుస్తుంది. అంతే, తన ముక్కు విరిగిపోతుంది. అయినా పంతానికి పోయి తన కాళ్లతో ఆకులను నాశనం చేయాలని చూసింది. అంతే, తన రెండు కాళ్లు పనిచేయకుండా పోతాయి. మదన్ కాకి పొగరు దిగిపోతుంది.
అయ్యో, నా ముక్కు, నా ముక్కు, నా కాళ్ళు
అని బాధపడుతూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటే తులసి పిచ్చుక వచ్చింది.
నన్ను మన్నించు తులసి, నాపై దయ చూపించు
అని వేడుకుంటున్న మదన్ కాకిని ఓదార్చి తన ఇంట్లోకి తీసుకొచ్చి పిల్లలతో కలిపి సాకటం మొదలెట్టింది తల్లి మనసున్న తులసి పిచ్చుక. ఒక అడవిలో గణేష్ కాకి, కీర్తి పిచ్చుక అనే భార్యాభర్తల పక్షులుండేవి. భర్త గణేష్ కాకి పరమ పిసినారి, భార్య కీర్తి పిచ్చుక మహా తిండిబోతు. రోజులాగే ఆ ఇంట్లో ఉన్న కిచెన్ గదికి తాళం వేసుకున్న భర్త గణేష్ కాకి దగ్గరికి కీర్తి పిచ్చుకొచ్చింది. ఏమయ్యా, బయట ఎంత ట్రై చేసినా ఈ పూట ఎవ్వరూ తిండి పెట్టలేదు.
అందుకు నన్నేం చేయమంటావు కీర్తి?
నన్ను చేసుకుంది నువ్వే కాబట్టి నాకన్నం కూడా నువ్వే పెట్టాలి.
నాలాగా నువ్వు కూడా పొదుపు చేస్తుంటే పెట్టేవాడిని కీర్తి. నువ్వు మహా తిండిపోతువి కదా, ఆ తిండికి భయపడి పెట్టలేకపోతున్నాను.
పొదుపు చేయటం అంటే గ్లాసుడు నీళ్లలో ఐదు పప్పు గింజలు వేసుకుని ఆహా ఓహో పప్పుచారు బాగుందంటూ తాగటమా? లేదంటే ఐదు బియ్యం గింజలు వేసుకుని గంజి తాగితే ఆరోగ్యానికి మంచిదని తాగటమా? ఏది పొదుపు?
ఇదిగో, ఇలా నాతో వితండవాదం చేస్తావు. మాటలు కూడా పొదుపుగా మాట్లాడాలని తెలీదు నీకు.
అదంతా నాకెందుకు చెప్పండి, ఇప్పుడు నాకు మీరు తిండి పెట్టాల్సిందే.
ఈరోజు నీకు గుడ్ లక్ లేదని సరిపెట్టుకొని నీళ్లు తాగి ఉండు. అవతల మామిడికాయల సీజన్ మొదలైంది. మామిడి చెట్ల దగ్గరికి వెళ్ళి కింద రాలిన మామిడి పళ్ళని ఏరుకొచ్చి దాచిపెడితే పళ్ళవుతాయి. అప్పుడు అమ్ముకుంటే బోలెడు డబ్బొస్తుంది. ఇది పొదుపంటే.
అని చెప్పి గణేష్ కాకి ఒక సంచి తీసుకుని ఇంట్లో నుండి వెళ్ళిపోతుంది. కీర్తి పిచ్చుక మాత్రం భర్త కాకిని తిట్టుకుంటూ కిచెన్ గదికి వేసిన తాళం చూస్తూ ఉంది. అప్పుడు తనకొక ఆలోచనొస్తుంది. వంటగదికి తాళం పెట్టి పొదుపు చేద్దామంటావా? చెప్తాను, ఇప్పుడు నేను చేసే పనికి వచ్చిన తరువాత నీకుంటుంది అనుకుని కీర్తి పిచ్చుక ఇంట్లో నుండి బయటికి వెళ్ళింది. గణేష్ కాకి ఒక మామిడి చెట్టు కింద రాలిన మామిడికాయల్ని చూసి మురిసిపోతుంది.
వారేవా, ఇలా మామిడికాయల గురించి అనుకొని అలా సంచి తీసుకొచ్చానో లేదో, ఇలా ఈ చెట్టు కింద రాలిన మామిడికాయలు కనిపించాయి. వీటిని తీసుకెళ్లి నా తిండిపోతు భార్య కీర్తి పిచ్చుకకి కనిపించకుండా దాచిపెడతాను. పళ్ళైన తరువాత అమ్ముకుంటాను.
అనుకుంటూ గణేష్ కాకి గబగబా కింద పడిన మామిడికాయల్ని సంచిలో వేసుకుంటూ ఉంది. సరిగ్గా అదే సమయంలో కీర్తి పిచ్చుక సుత్తె తీసుకొచ్చి ఆ తాళాన్ని కొడుతూ ఉంది. ఎంత కొట్టినా ఆ తాళం పగలదు, ముక్కలు కాదు. కొట్టి కొట్టి కీర్తి పిచ్చుక అలసిపోయింది. నిరాశగా ముఖం పెట్టి, హా, ఇంక నా వల్ల కాదు, అసలే ఆకలి, పైగా ఒంట్లో ఓపిక లేదు. ఈ తాళం పగలగొట్టడం కంటే బయటికి వెళ్ళి ఎవరినైనా ఇంత అన్నం పెట్టమని, ఇంత కూర వెయ్యమని అడుక్కోవటం బెటర్ అనుకుని అక్కడి నుండి వెళ్ళిపోవాలనుకుంటూ ఉండగా గణేష్ కాకి మామిడికాయలు నిండిన సంచి తీసుకుని అలసటగా ఇంటికొచ్చాడు. కీర్తి పిచ్చుక చేతిలో ఉన్న సుత్తెని చూసి,
హా, నువ్విలాంటిదేదో చేస్తావని ముందే గ్రహించి నా జాగ్రత్తలో నేనున్నాను. ఈ తాళం తీయటం అంత ఈజీ కాదు. నువ్వెళ్తే నేను నా మామిడికాయల్ని దాచిపెడతాను.
అని చెప్పగానే కీర్తి పిచ్చుక ముఖం మార్చుకొని అక్కడి నుండి వెళ్ళిపోయింది. అలా రోజులు గడుస్తుంటాయి. ఓ రోజున గణేష్ కాకి కీర్తి పిచ్చుక ఫుడ్ కోసం గొడవ పెట్టుకుంటూ ఉంటాయి. అది చూసిన మిగతా పక్షులు ఈ రెండింటికి ఆ దేవుడు ఎలా ముడివేశాడోనని గుసగుసలాడుకునేవి.
ఇద్దరికీ ఇద్దరు సరిపోయారు. భర్త పిసినారి, భార్య తిండిపోతు. వీళ్ళకి ఫుడ్ గురించి గొడవ భలేగుంది.
విధి ఆడే వింత నాటకం అంటే ఇదేనే శాంతి. ఆ నాటకంలో భాగంగా ఒకరోజు కీర్తి పిచ్చుక మా ఇంటికొచ్చింది.
అంటూ ఆ రోజు తన ఇంట్లో జరిగిన సంఘటనని గుర్తు చేసుకుంది శోభా చిలుక. ఆ రోజున శోభా చిలుక తన తండ్రి వర్ధంతి సందర్భంగా తండ్రికి ఇష్టమైన అన్ని రకాల ఫుడ్ ఐటమ్స్ చేసి అరటాకు నిండా పెట్టి దండం పెట్టుకుంటుంది.
నాన్నగారు, మీకు తినాలని ఉన్నప్పుడు నేను చిన్నగా ఉన్నాను. ఏ పని చేయలేకపోయాను. అందుకే మీకు ఇష్టమైనవి పెట్టలేకపోయాను. ఇప్పుడు నేను పెద్దగా అయ్యాను, పని చేసుకుంటున్నాను. మీకు ఇష్టమైనవి తీసుకొచ్చి పెట్టే ఆర్థిక స్తోమత నాకొచ్చింది. కానీ తినడానికి మీరు లేరు. ఏం చేద్దాం చెప్పండి? ఈ రోజు నాలోనే మీరున్నారనుకొని నేనే మొత్తం తినేస్తాను. మీరెక్కడ ఉన్నా నన్ను దీవిస్తూ ఉండండి. ఏ విధమైన కడుపు నొప్పి రాకుండా చూడండి.
అని వేడుకుంటూ ఉండగా మహా తిండిపోతు కీర్తి పిచ్చుక అప్పుడే శోభా చిలుక ఇంటి దగ్గరికి వచ్చింది. బయట నిలబడి సంతోషంగా, వారేవా, శోభా చిలుక ఇంట్లో నుండి ఈరోజు ఘుమఘుమలాడే వంటకాల వాసన రారమ్మని నన్ను భలేగా పిలుస్తోంది. విశేషమేంటన్నది లోపలికి వెళ్తే గాని తెలీదు. ఇక ఆలస్యం చేయకుండా లోపలికి వెళ్ళి శోభా చిలుకను కలుసుకుంటాను, విశేషమేంటో తెలుసుకుంటాను అనుకుని కీర్తి పిచ్చుక ఇంట్లోకి వెళ్ళింది.
తండ్రి ఫోటో ముందు దండం పెట్టుకుంటున్న శోభా చిలుక కనిపించింది. తన దగ్గరికొచ్చింది. అంతే, వేసిన అరటాకు నిండా పెట్టిన అన్ని రకాల ఫుడ్ ఐటమ్స్ కనిపించాయి. ఇంకేముంది, కీర్తి పిచ్చుక నోట్లో నుండి లాలాజలం అలా కారుతూ ఉంది. ఆహా, కమ్మని భోజనం, కంటికి విందు, కడుపుకు పసందు అని మురిసిపోతుండగా శోభా చిలుక కళ్ళు తెరిచింది. తన పక్కన నిలబడి ఆశగా అరటాకును చూస్తున్న కీర్తి పిచ్చుక కనిపించింది.
నువ్వేంటే పిలవని పేరంటానికి వెళ్ళినట్టు నేను పిలవని నా తండ్రి వర్ధంతికొచ్చా?
పిలిస్తే వచ్చేవాళ్లు బంధువులు, పిలవకుండానే వచ్చేవాళ్లే మన నిజమైన ఆప్తులు.
అడుక్కు తినేవాళ్లు కూడా పిలవకుండానే మన ఇంటికొస్తారు. అంత మాత్రాన వాళ్ళు ఆప్తులు కారు కదా.
ఏమోనే, అది నాకు తెలీదు. మా ఇంటికి ఇంతవరకు ఎవ్వరూ అడుక్కు తినేవాళ్లు రాలేదు.
ఎలా వస్తారు చెప్పు? అక్కడున్నది పరమ పిసినారి నీ భర్త గణేష్ కాకి కదా. సాహసం చేయటం ఎందుకు దండగా అని వెళ్ళిపోయినట్టున్నారు.
సర్లే, ఇప్పుడు మనం ఆయన గురించి మాట్లాడుకోవటం అవసరమా చెప్పు? మీ నాన్నగారి ఆత్మ శాంతించుంటుంది. మనం అన్నం తిందాం.
మొహమాటం ఎందుకే, ఇంకా మొదలుపెట్టు.
భలే దానివే నువ్వు. మనలో మనకు మొహమాటం ఎందుకు చెప్పు? వండినవి ఆకులో పెట్టగా మిగిలినవి ఏమైనా ఉంటే తీసుకొచ్చి ఇక్కడ పెట్టవే అంటూ కీర్తి పిచ్చుక అరటాకు దగ్గరికి జరిగి ఎంతో సంతోషంగా గబగబా తింటూ ఉంది. ఆ తినడాన్ని శోభా పిచ్చుక అయోమయంగా చూస్తుంది.
నీలాంటి తిండిపోతు భార్యని ఆ పిసినారోడు ఎలా భరిస్తున్నాడో
అనుకుంటూ వాస్తవంలోకొచ్చింది శోభా చిలుక.
ఓహో, తిండిపోతు కీర్తి పిచ్చుకతో నీకు ఆ అనుభవం ఎదురైతే నాకు పరమ పిసినారి గణేష్ కాకితో ఒక అనుభవం ఎదురైంది.
వద్దులే రాధా, గణేష్ కాకి పిసినరితనం గురించి తెలుసు కదా.
ఆ అనుభవం ఎలా ఉంటుందో నేను ఊహించగలను. మనం వాటి గురించి మాట్లాడుకుంటే మన కడుపులు ఎలా నిండుతాయి చెప్పు. పద అని ఎవరికి కావలసిన ఆహారం కోసం వాళ్ళు వెళ్ళిపోయారు. గణేష్ కాకి కీర్తి పిచ్చుక గొడవపడి ఒకరినొకరు తిట్టుకొని ఒకరిదొకరు తప్పని చెప్పుకొని బాగా అలసిపోయారు. కీర్తి పిచ్చుక తనలో తాను, నీకెలా బుద్ధి చెప్పాలో నాకు బాగా తెలుసు అనుకుని ఆ రోజు గణేష్ కాకి పడుకున్న తరువాత ఒక సబ్బు తీసుకొచ్చి గణేష్ కాకి దగ్గర ఉన్న వంటగది తాళం చెవి ముద్ర వేయించుకుంటుంది. తర్వాత ఆ తాళం చెవి ముద్రని చూస్తూ, తమరికి రేపటి నుండి పట్టపగలే చుక్కలు కనిపిస్తాయి చూడండి అని చెప్పి పడుకుంది. మరుసటి రోజున కిచెన్లో బాగా పండిన మామిడి పళ్ళని చూస్తూ గణేష్ కాకి మురిసిపోతుంది.
ఆహా, మామిడి పళ్ళు భలే పండాయి. పళ్ళమ్ముకునే కొంగమంగ దగ్గరికి వెళ్ళి బేరం మాట్లాడుకోవాలి
అనుకుని తాళం వేసుకుని వెళ్ళిపోతుంది.
అదే సమయం కోసం చూస్తున్న కీర్తి పిచ్చుక తను తయారు చేసుకున్న తాళం చెవితో తాళం తీసి లోపలికి వెళ్తుంది. అక్కడ తనకి బాగా పండిన మామిడి పళ్ళు కనిపించాయి. నోట్లో నుండి లాలాజలం కారుతుంది. ఆహా, మామిడి పళ్ళు భలేగా ఉన్నాయి అంటూ తన భర్త గణేష్ కాకి మళ్ళీ వస్తుందనే విషయం మరిచి కిచెన్లోనే కూర్చొని తన ముందు మామిడి పళ్ళని పెట్టుకుని ఎంతో ఇష్టంగా ఆహా ఓహో అంటూ తింటూ ఉంది. ఇంతలో మంగా కొంగని తీసుకుని కిచెన్లోకొచ్చింది గణేష్ కాకి. అక్కడ కీర్తి పిచ్చుక చేస్తున్న పని చూడగానే గణేష్ కాకికే కోపం వచ్చింది. కోపంగా చూస్తుంటాడు. మంగా కొంగకి గణేష్ కాకి మీద కోపం వచ్చింది.
ఏరా గణేష, నా మటుకు నేను ఏవో ఒక పళ్ళు అమ్ముకుంటుంటే మామిడి పళ్ళున్నాయని చెప్పి అధిక ధర మాట్లాడటమే కాకుండా ముందుగా డబ్బు కూడా తీసుకుంటావా? ఎక్కడ్రా మామిడి పళ్ళు, తీసివ్వు.
అంటుంటే ఆ మాటలు విన్న కీర్తి పిచ్చుకకి అక్కడ అయోమయంగా ఉండడంతో మామిడి పళ్ళని తీసుకుని పారిపోతుంది. అది చూసి మంగా కొంగ బాగా కొట్టి వెళ్ళిపోతుంది.